నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు మరో వెల్ మెయింటైన్డ్ వెహికల్ తీసుకొచ్చిన అండి. వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్, మీకు diesel vehicle, seven seater vehicle. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి VDI వెహికల్, రెండు వేల పదిహేను మోడలు, మారుతి ఎర్టిగా. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కూడా దాని డీటెయిల్స్ అని చెప్తా అండి. లోన్ కూడా మీకు వచ్చే అవైలబుల్ ఉందండి. దీనికి మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద నంబర్లు ఇస్తామండి. వాటి గురించి ఒక్కసారి మీకు వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దీని గురించి మొత్తం లోన్ మాత్రం మీకు ఐదు లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. మోడల్ మాత్రం రెండు వేల పదిహేను. ఒకసారి వెహికల్ చూడండి. వెహికల్ చూసిన తర్వాత మీకు మొత్తం దీని దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. రైట్ సైడ్ టాప్ కూడా చూసుకోవచ్చు. మారుతి Ertiga VDI. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉన్నది. డోర్లు కూడా చూసుకోవచ్చు. సెంటర్ ఏసీ చుట్టూ చూసుకోవచ్చు. సీట్లు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. డోర్ కూడా చూసుకోవచ్చు. Power windows, mirror mirror adjustment. మీకు రీడింగ్ వచ్చేసి తొంభై నాలుగు వేలు తిరిగిందండి. కంపెనీ ప్లేయరు చూసుకోవచ్చు. రూప్ కూడా అంటే చాలా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. రూప్ కూడా చాలా నీట్గా ఉన్నది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. ఏసీ గీసీ అంతా పర్ఫెక్ట్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. రెండు వేల పదిహేను మోడలు.
వెహికల్ చూసిరు కదా, వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు V D I vehicle Ertiga రెండు వేల పది మీకు లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు లోన్ కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు వచ్చి చెక్ చేసుకొని ఇంకెక్కువ కూడా రావచ్చు, చెప్పలేము. మీరు వచ్చి అయితే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చేసుకో చేసుకొని బండి మాత్రం సూపర్ ఉన్నది. మీరు సెవెన్ సీటర్ వెహికల్ అండి, రెండు వేల ఎర్టిగలు, ఎందుకంటే షార్టేజ్ ఉన్నాయండి, ఎర్టిగలు దొరుకుతలేవు, అందుకని చెప్పని వీడియో చేస్తాను అండి. మీకు ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, మరి ఆంధ్రప్రదేశ్ మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ కాబట్టి మీకు ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఈ మీకు ఇంకా దీని మీద లోన్ కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ ఎబో కూడా అవుతుంది. మీరు సివిల్ బరాబర్ ఉంటే ఐదు లక్షలు అయితే కన్ఫామ్గా అవుతుంది. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు బండి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని మీకు మా మీద డౌట్ ఏమైనా అనిపిస్తే మీకు అనిపిస్తుంది, కొంతమందికి అనిపిస్తుంది, అందుకని చెప్పని చెప్తానండి. ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి ఒక ఐదు కిలోమీటర్ చెక్ చేసుకొని దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కేవలం నైంటీ ఫోర్ థౌజండ్ తిరిగిందండి, తొంభై నాలుగు వేలు తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడచ్చు. మీకు ఈ వెహికల్కు మీకు మనోజ్ కార్స్లో అందుబాటులో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరిని అడగకుండా కా మనోజ్ మన కాజీపేట మనోజ్ MANOJ CARS కాజీపేట అని చెప్పని వాళ్ళు గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్గా వచ్చేస్తుందండి. మీకు ఇంకే ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఉంటాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి వెహికల్ మిడిల్ క్లాస్ వాళ్ళ నుంచి పెద్దగా ఒక పది లక్షల వరకు వెహికల్స్ మేము తీసుకొస్తామండి. మా దగ్గర లేని వెహికల్ అని ఉండండి, లేకపోతే మీరు వచ్చి విజిట్ చేయండి, చూడండి. మీకు లేని వెహికల్ కూడా మేము తెప్పిస్తామండి. మీరు కావాలన్న వెహికల్ కూడా తెప్పిస్తామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఇంకా మీరు మీరు అనుకున్న రేట్ కమిషన్ లేకుండా మేము అమ్మిస్తామండి. మీరు వెహికల్ తెచ్చిపెట్టండి, మా దగ్గర చూడండి. Okay friends, right.